నమస్తే, welcome to red TV. నేను మీ అలీ. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి మాజీ మంత్రి పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఎలక్షన్ ఇంకా వారం రోజులు కూడా లేదు, అసలు ప్రజా స్పందన ఎలా ఉంది, ఆ ప్రజల యొక్క ఆరాధన ఎలా ఉంది? ఈసారి మీరు ఎలక్షన్ గెలుస్తారని అనుకుంటున్నారా?
వన్ సైడెడ్ అండి. ఆల్రెడీ ప్రజలందరూ డిసైడ్ అయిపోయారు. మా కోసం నారాయణ గారు వస్తున్నారో లేకుంటే మీరు వస్తున్నారో లేకుంటే మీ పిల్లలు వస్తున్నారో ఓట్లు అభ్యర్థిస్తున్నారు అనేది కాదు. మా కోసం మేము గెలిపించుకుంటాం. అంతకుముందు జరిగిన అభివృద్ధిని చూసాము, ఆ తర్వాత గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆగిపోయిన అభివృద్ధిని చూసాము. ఒక్క ఛాన్సు అనే దాంతో చాలా మోసపోయాము, ఒక్క ఛాన్సు అనే దాంతో పొరపాటు చేశాము, మోసపోయాము. ఇక ఆ పొరపాటు చెయ్యము అని ఖచ్చితంగా డిసైడ్ అయి ఉన్నారండి. తప్పకుండా తెలుగుదేశం సైకిల్ గుర్తుకే ఓటేస్తాము, బోత్ ఎమ్మెల్యేగా అండ్ ఎంపీ అభ్యర్థులుగా అని డిసైడ్ అయి ఉన్నారు.
ఇలా మీరు ప్రచారం ఇంటింటికి ప్రచారం చేశారు, ఎలాంటి పథకాలు తీసుకొని మీరు ముందుకు సాగారు?
అంటే ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం సంక్షేమ పథకాలని ప్రవేశపెట్టిందో దాన్ని చెప్తున్నామండి. అదే రకంగా ఆల్రెడీ జరిగిన అభివృద్ధిని చెప్తున్నాము. సంక్షేమ పథకాలు తీసుకుంటే మనకందరికీ చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి మహిళలకి చాలా వారి యొక్క అవసరాలని వారికి యొక్క పరిస్థితులకు అనుగుణంగా చాలా రూపొందించడం జరిగింది మేనిఫెస్టోలో. అందులో మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది ఇప్పుడు పెరిగిన ఖర్చుల ఈ రోజులకి వారి యొక్క పెన్షన్ని, వృద్ధాప్య పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేలకు చేయటం, అది కూడాను ఏదో సంవత్సరానికి ఇంత అని పెంచటం లాగా కాకుండా జూలై జూన్లో ప్రభుత్వం వచ్చిన వెంటనే జూలై ఒకటి నుంచి ఆ నాలుగు వేలు ఇస్తామని చెప్పారు. అంతేకాకుండా ఏప్రిల్ నుంచి బకాయిలు కూడా ఇస్తా అన్నారు. అంటే ఏప్రిల్ మే జూన్కి సంబంధించిన తేడాలు.
అంటే మేడం, గత ప్రభుత్వం ఏంటంటే, జగన్ ప్రభుత్వం ఏంటంటే రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ పోతున్నారు. అది టీడీపీ ప్రభుత్వం రాగానే ఒకేసారిగా నాలుగు వేలు పెంచుతామని అంటున్నారు.
అవును, మూడు వేలది ఇప్పుడున్న మూడు వేలని నాలుగు వేలు ఇస్తాము అని అంటున్నారు. అంటే మామూలుగా ఎప్పుడైనానండి మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తామన్నా, ఒక వెయ్యి రూపాయలు పెంచుతామన్నా కూడాను, పోయినసారి కూడా రెండు వేల నుంచి మూడు వేలు చేస్తామంటే ఎవరైనా నార్మల్ మ్యాన్ థింకింగ్ రెండు వేల నుంచి మూడు వేలు అంటే రెండు వేల నుంచి మూడు వేలు చేస్తారనే ఉంటుంది. అంతేగాని ఇయర్కి రెండు వందల యాభై అనేది అసలు ఎవరికి మైండ్లో కూడా లేదు. అటువంటి అపోహలు ఏమన్నా ఉంటాయేమో అని చెప్పేసి జూలై ఒకటి నుంచి నాలుగు వేలని, బకాయిలు మూడు వేలు కలిపి ఏడు వేలుగా ఇస్తాము జూలై ఒకటి నుంచి, ఆగస్ట్ నుంచి నాలుగు వేలు వస్తాయి అని చెప్పి చాలా క్లియర్గా చెప్పడం జరిగిందండి.
ఇంకా ఏమేమి పథకాలు ఉన్నాయి మేడం?
ఇది ఇది పెన్షన్ సంబంధించి. ఇది కాకుండా అంగవైకల్యం ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఆరు వేల రూపాయలు జూలై ఒకటి నుంచి ఇస్తామని చెప్పారు. అలా కాకుండా వంద శాతం అంగవైకల్యం, హండ్రెడ్ పర్సెంట్ డిజేబుల్డ్గా ఉన్న వాళ్ళకి నెలకి పదిహేను వేలు ఇస్తామని చెప్పారండి. ఇంకొక విషయం స్పెసిఫిక్గా చెప్పింది ఏంటంటే, ఈ అపోజిషన్ పార్టీ వాళ్ళు కొంతమంది చాలా వృద్ధులు ఉంటారండి, చాలా ముసలి వాళ్ళు ముసలి వాళ్ళు కొంతమంది కథలు అంటే ఇంట్లో నుంచి మనము ఈ పాంప్లెట్ ఇవ్వటానికి వెళ్ళినప్పుడు కూడా చూస్తే లోపలికి ఎంటర్ అవ్వటానికి మనం వెళ్ళి లోపలికి వెళ్ళి మాట్లాడాల్సిందే, వాళ్ళు బయటకు కూడా రాలేరు. అంటే ఖచ్చితంగా సపోర్ట్ ఉంటేనే బయటకు రాగలుగుతారు. అటువంటి వాళ్ళు, మన పక్కన తోడు లేని వాళ్ళు, వీళ్ళందరికీ వెళ్ళి ఏం చెప్తున్నారంటే, మేమైతే మా ప్రభుత్వంలో ఇంటికే తెచ్చిస్తూ ఉన్నాం తల్లి, ఇప్పుడు మీరు ఆ టీడీపీ వచ్చిందనుకోండి, వాళ్ళు మీరు అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలంటారు ఆఫీస్కి, మీరు మూడు సార్లు నాలుగు సార్లు తిప్పుతారు, కాబట్టి మీరు అదంతా చాలా ఇబ్బంది పడతారని భయపెడుతున్నారండి. కానీ చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు, ఏదైతే ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ ఉందో ఆ వాలంటరీ వ్యవస్థని తప్పకుండా కంటిన్యూ చేస్తాం. అంతేకాకుండా వాళ్ళకి ఇప్పుడు గౌరవ వేతనాలు ఐదు వేలు ఇస్తూ ఉంటే ఇక నుంచి ఫర్దర్గా పదివేల రూపాయలు ఇస్తాం అని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. ఆ విధంగా వాళ్ళు వాలంటీర్లు ఇంటికే తెచ్చిస్తారు, మీ మీ పెన్షన్ ఇంటికే తెచ్చిస్తారు అనేది వాళ్ళకి ఆ భరోసాని వాళ్ళకి తెలియజేస్తున్నామండి. మనకి బాబు గారు చెప్పింది అది వాళ్ళకి క్లియర్గా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం కూడా చెప్తున్నాం ఇక్కడ, అంటే ఇప్పుడు అది ఒక మంచి పథకం అండి. ఏది ఇంటికి తెచ్చి ఇవ్వటము అనేది ఒక మంచి ఒక ఆలోచన. ఎందుకనంటే కొంతమందిని మేము ప్రాక్టికల్గా చూస్తున్నాము, వాళ్ళు పాపం వెళ్ళి తీసుకునే పరిస్థితి లేదు, పెద్దవాళ్ళు, బిడ్డలు ఎవరు దగ్గర లేరు. అట్లాంటప్పుడు ఇది చాలా మంచి పద్ధతి. ఆ మంచి పద్ధతి ఎవరన్నా స్టార్ట్ కానివ్వండి, అంటే కానీ స్టార్ట్ చేసినా కూడాను అది కంటిన్యూ చేయాలి, అది మంచి పద్ధతి కాబట్టి కంటిన్యూ చేయాలి అనే గొప్ప మనసున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అంతేగాని ఐదు రూపాయలకి భోజనం అండి, ఐదు రూపాయలకి పెట్టే భోజనము ఈ రోజుల్లో ఎక్కడ వీలవుతుంది? ఒక మహిళ అడిగింది నన్ను, ఏమని అడిగిందంటే, అమ్మా నేను ఒక్కదాన్నే ఉంటాను, ఒకరోజు వండుకోగలుగుతాను, ఒకరోజు వండుకోలేను, ఇలాంటప్పుడు అలా ఐదు రూపాయలకి భోజనము అక్కడ అన్న క్యాంటీన్కి వెళ్ళి ఆ భోజనం చేసి వచ్చేదాన్ని, నాకు ఆ పూట గడిచిపోయేది, నాకు ఓపిక ఉన్నా లేకపోయినా ఎంతో ఆదరంగా ఉండేదమ్మా, మీరు కొత్తవి ఇచ్చినా ఇవ్వకపోయానమ్మా, ఉన్న వాటిని పీకొద్దమ్మా, ఉన్న వాటిని తీసేయవద్దు అని చెప్పి ఒక వృద్ధ మహిళ నా దగ్గర వాపోయింది. అలా అలా ఉన్న వాటిని ఒక మంచి పథకం నడుస్తూ ఉంటే వాటిని అలా తీసేసే వ్యక్తి కాదు మన చంద్రబాబు నాయుడు గారు. ఒకటి ఇది మంచిది అంటే తప్పకుండా దాన్ని కంటిన్యూ చేస్తామనే గొప్ప మనసున్న వ్యక్తి. ఇంతేకాకుండా మహిళలని గౌరవించే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. అందుకని అన్ని మహిళలకి అనుకూలంగా ఉండేటట్టుగా పథకాలన్నీ ప్రవేశపెట్టారు. అందులో ఒకటి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ప్రయాణం ఉచితంగా చేయొచ్చు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి వెళ్ళినా కూడాను. అది చాలా మంచి, వాళ్ళకి మహిళలకి చాలా వెరీ గుడ్ థింగ్. అదే రకంగా ఇప్పుడు గ్యాస్ రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. గ్యాస్ రేట్లు విపరీతంగా పెరిగిపోయిన ఈ కాలంలో ఒక కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాము అని చెప్పారు. అది చాలా వాళ్ళకి అదే ఎట్లా చెప్తారు, ఎండల్లో ఒక తొలకరి జల్లు పడుతుంది చూడండి, ఆ లెవెల్లో ఫీల్ అవుతున్నారు జనం. అబ్బా అవునా, అట్లా ఫీల్ అవుతున్నారండి అది చెప్పటం వలన. ఇంతేకాకుండా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన అర్హులైన మహిళలందరికీ పదిహేను వందల రూపాయలు నెలకిస్తామని చెప్పారు. ఇంతేకాకుండా మళ్ళీ తల్లికి వందనం అనే పేరుతో ఇప్పుడు అమ్మఒడి అని చెప్పి ఒక ఇంట్లో ఒక ఒక బిడ్డకి ఇస్తున్నారండి పదిహేను వేలు. అదే మనకి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పేరుతో ఒక ఇంట్లో ఎంతమంది అయినా బిడ్డలు ఉండనియండి, అంటే ఒకళ్ళు ఉండనియండి, ముగ్గురు ఇద్దరు ఉండనియండి, ముగ్గురు ఉండనియండి, నలుగురు ఉండనియండి, ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పారండి పదిహేను వేలు. అంటే ఆయన అన్నారు బాబు గారు, ఒక ఇంట్లో ముగ్గురు బిడ్డలు ఉన్నారు అంటే తల్లి తండ్రి ఎదురుగా ముగ్గురు బిడ్డల్ని పెట్టుకొని ఎవరిని చదివించాలి అనేది డిసైడ్ చేసుకోవాలా? వీడిని చదివిద్దామా, వీడి వీడు షార్ప్గా ఉండేటట్టున్నాడు, లేదు లేదు వీడు అమ్మ కూచి, వాడు వాడిని వాడినైతే బాగుంటుంది, లేదు లేదు వీడు నాన్న, వీడు వీడికి ఇంటిని ముందుకు తీసుకెళ్ళగలుగుతాడేమోనని నాకు అనిపిస్తుంది కాబట్టి వీడిని చదివిద్దామా? అలా ముగ్గురు పిల్లల్లో బ్యారేజ్ చేసుకోవాలండి. ఎవరిని చదివిద్దాము అంటే మిగిలిన ఇద్దరు గాలికి తిరగాల బయట, కాదు కదా. విద్య అనేది అందరికీ అవసరం కాబట్టి అలాంటి తారతమ్యాలు చూపించకూడదు అనే ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి మనకి తల్లికి వందనం పేరుతో పదిహేను వేలు ఇస్తామని చెప్పారండి. ఈ రకంగా అన్ని ఇదే కాకుండా ఇంకొకటండి, ప్రతి ఒక్కళ్ళకి చాలా ఊరటనిస్తోంది పెళ్లి కానుక. అంతకు ముందు రోజుల్లో మనకి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఉండేది దుల్హన్ పథకం ఉండేది, యాభై వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు. అదే ఇప్పుడు మన మధ్యలో మధ్యకాలంలో ఏమీ లేదండి. అంటే అటు తీసేసినట్టుగా చెప్పట్లేదు, ఉన్నట్టుగా చెప్పట్లేదు. అంటే మామూలుగా ఎక్కువగా ముస్లిం కమ్యూనిటీలో వీటిల్లో ఎక్కువగా అంత ఎక్కువ చదువుకోవటం అట్లా ఉండదు. ఇద్దరూ టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటేనే అది వర్తిస్తుంది అని ఒక కండిషన్, అంటే ఇస్తున్నాము అంటారు కానీ ఆ కండిషన్ పెట్టేసేసి అది వీలు పడకుండా అవుతోంది. అలా కాకుండా క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు పెళ్లి కానుక అది మళ్ళీ మనం ఇంప్లిమెంట్ చేస్తాము, పై పైగా ఇప్పుడు లక్ష రూపాయలు ఇస్తాము అని చెప్పారండి. అదేవిధంగా ఎవరైనా ముస్లిం సోదర సోదరీమణులు హజ్ యాత్రకు కనుక వెళ్తూ ఉంటే లక్ష రూపాయలు వారికి ఇస్తామని చెప్పారు. తర్వాత విజయవాడ సమీపంలో హజ్ హౌస్ని కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామని చెప్పారు. ఈ విధంగా అంటే అందరి యొక్క వీటిని దృష్టిలో పెట్టుకున్నారండి. చంద్రన్న బీమా బీమా పథకము అంతకు ముందు రోజుల్లోనే ఉండేది. అంటే మనకు అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రన్న బీమాని చాలా మందికి ఆదరువుగా ఉండేదండి. అంటే ఒక మన ఇంట్లో నుంచి ఒక మన కుటుంబంలోంచి ఒక వ్యక్తి చనిపోవటం అనేది చాలా కష్టమైన విషయము, చాలా మనకి బాధాకరమైన విషయము. కానీ అటువంటి బాధాకరమైన విషయము జరిగినప్పుడు మనకి ఒక సపోర్ట్ గవర్నమెంట్ నుంచి ఉంది అని అంటే అది ఒక భరోసా. అటువంటి భరోసాను కల్పించేదే చంద్రన్న బీమా. ఒక ఇప్పుడు దాన్ని రేపు మనకి వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రన్న బీమా పథకం కింద ఒక వ్యక్తి కనుక సహజ మరణానికి గురి అయినట్టయితే వారికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పున్నారు. అంతేకాకుండా యాక్సిడెంటల్గా కనుక ఏదన్నా డెత్ అయ్యేటట్టుగా డెత్ అయినట్టుగా ఉంటే దానికి వచ్చి పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారండి. ఈ విధంగా ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని చేశారండి. ఇంతేకాకుండా పొదుపు సంఘాలకి, ఇది పొదుపు సంఘాల వాళ్ళైతే అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. పొదుపు సంఘాలకి ఇప్పటి వరకు మూడు లక్షల రూపాయల వరకు రుణాలు లేని వడ్డీ వడ్డీ లేని రుణము మనకి ఇప్పుడు ఇస్తూ ఉన్నారు. దాన్ని పది లక్షలకు పెంచారండి మన తెలుగు మన చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ పథకాలని వారందరికీ మనము ఎక్స్ప్లెయిన్ చేయటము, వాళ్ళందరూ చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉన్నారండి ప్రతి ఒక్కరు.
ఒకటండి, జగన్మోహన్ రెడ్డి ఇన్ని పథకాలు ఇస్తుంటే మరో శ్రీలంక అయిపోతుంది ఆంధ్రప్రదేశ్ అని కూడా చంద్రబాబు నాయుడు కామెంట్ చేశారు. అయితే ఇన్ని పథకాలు ఇస్తుంటే ఇప్పుడు కాదా శ్రీలంక, మరో అమెరికా కాదా, ఇంకో ఇంకోటి కాదా అని చెప్పేసి వాళ్ళు కామెంట్ చేశారు. దాని మీద మీరేమంటారు?
దానికి సైమల్టేనియస్గా ఆదాయ వనరులు పెంచుకోవాలండి. ఆదాయ వనరులు పెంచుకోగలిగిన సత్తా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. Thank you అండి.
అయితే కొన్ని సర్వేలు అయితే చూపుతున్నాయి నారాయణ గారు హై మెజారిటీతో గెలుస్తారని చెప్పి వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రజల్లో ఏమైనా మార్పు ఏమైనా కనిపిస్తుంది?
ప్రజలందరూ డిసైడ్ అయిపోయి ఉన్నారండి. తప్పకుండా నెల్లూరులో ఎమ్మెల్యే అభ్యర్థిగా నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మా కోసం మేము గెలిపించుకుంటామనేది వాళ్ళు ఖచ్చితంగా డిసైడ్ అయిపోయి చెప్తున్నారు. Thank you.
ఇది పరిస్థితి. నెల్లూరు నగరంలో వార్ వన్ సైడ్ గా మారుతూ ఉంది. ఆ నారాయణ గారు హై మెజారిటీతో గెలుస్తారని కూడా రమాదేవి గారు చెప్పడం జరుగుతుంది.